Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది snoring అంటే గురకతో బాధపడుతూ ఉంటారు. ఈ గురక వారి అనారోగ్యానికి సూచననే కాకుండా పక్కవారిని కూడా నిద్రలేమికి గురిచేస్తుంది. అంటే పక్కన పడుకున్న వారు కూడా ప్రశాంతంగా పడుకోలేనటువంటి పరిస్థితికి వస్తారు. ఇది చాలా భయంకరమైనటువంటి వ్యాధిగా కూడా మనం గుర్తించవచ్చు. అయితే నిద్ర లేచిన తర్వాత కనుక వీరు ఆరోగ్యంగా ఉన్నట్లయితే దాదాపుగా ఏం ప్రాబ్లం లేనట్టే. నిద్ర లేచిన తర్వాత కనుక వీరు వీక్గా ఉంటే కనుక తప్పకుండా వీరు ప్రాబ్లానికి గురవుతున్నారనే అర్థం. అయితే ఈ నాజల్స్ ప్రాబ్లం వల్ల, ముక్కు సమస్యల వల్ల ఈ snoring అంటే గురక అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ గురక ఎక్కువగా వచ్చేవారు ముఖ్యంగా తీపి పదార్థాలను మరియు చల్లటి పదార్థాలకు దూరంగా ఉండాలి. సో తర్వాత ఈ గురకను తగ్గించడానికి నాటు వైద్యంలో చాలా చక్కని అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. అది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అన్నది ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. సో దీనికి కావాల్సిందల్లా ఒక ఓమ ఓమ ఒక పది గ్రాములు తీసుకోండి. దీనితోటి పాత బెల్లం, సో పాత బెల్లాన్ని ఒక నలభై గ్రాములు తీసుకోండి. ఓకే, పది గ్రాముల ఓమ, పాత బెల్లం ఒక నలభై గ్రాములు. ఈ రెండింటిని తీసుకొని మెత్తగా దంచి ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఓకే, ఇలా తయారు చేసిన ముద్దను పక్కకు పెట్టేసి ఒక బౌల్లో ఒక దాదాపుగా ఒక పావు లీటర్ నీరు తీసుకోండి. ఓకేనా, ఒక పావు లీటర్ నీరు తీసుకొని ఈ ముద్దను అందులో వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని నిదానమైన మంట మీద పెట్టండి. అలా పెట్టినట్లయితే ఆ పావు లీటర్ నీరు కాస్త ఇంకి సగం వరకు కావడం జరుగుతుంది. అలా అయిన తర్వాత ఇది నిదానంగా పెట్టాలి, మంట ఎక్కువగా పెట్టద్దు. అలా అయిన తర్వాత దీన్ని వడబోయండి. వడబోయగా వచ్చిన నీటిని ఉదయము సాయంత్రం రెండు పూటల ఒక కప్పు మోతాదులో కనుక తీసుకున్నట్లయితే ఈ చిట్కాను ప్రతిరోజు ఉదయం పూట మరియు సాయంత్రం పడుకునే ముందు రెండు పూటల కనుక ఈ కషాయాన్ని తాగి పడుకున్నట్లయితే చక్కని నిద్ర నిద్ర పడుతుంది, అంతే గురక కూడా తగ్గుతుంది. దీంతో పాటుగా ఈ ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాబ్లమ్స్ ఉన్నవారు కూడా ఈ చిట్కాను పాటించవచ్చు. అన్ని రకాల ముక్కు సమస్యలతో బాధపడుతున్నవారు, రోజు జలుబు చేసేవారు, పరిచయము, శ్వాస సరిగ్గా లేకపోయేవారు, ముఖ్యంగా సైనసైటిస్తో బాధపడుతున్న వారికి ఈ చక్కని చిట్కా పనిచేస్తుంది. అంతేకాకుండా ఉదరంలో గ్యాస్ను తొలగించడానికి, మంటను తొలగించడానికి, జీర్ణశక్తిని పెంచడానికి, తిన్న అన్న అన్నం సరిగా ఆహారము ఒంటికి పట్టించి చక్కగా జీర్ణం అవడానికి కూడా ఈ చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇవన్నిటికి కూడా ఈ చిట్కాను అద్భుతంగా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను వినండి. పది గ్రాముల ఓమ, పాత బెల్లం నలభై గ్రాములు తీసుకొని మెత్తని ముద్దగా నూరి ఒక చిన్న బౌల్లో ఒక పావు లీటర్ నీటిని పోసి పొయ్యి మీద చిన్న మంట పెట్టి ఈ మిశ్రమాన్ని వేసి కలపాలి. ఆ పావు లీటర్ నీరు కనుక మనకు సగం నీటికి వచ్చేవారు, ఒకవేళ మీరు హాఫ్ లీటర్ తీసుకుంటే పావు లీటర్కి వచ్చే వరకు, ఓకేనా. సో అది మీరు తీసుకునే గాఢతను బట్టి ఉంటుంది. అలా వచ్చే తర్వాత మిగిలిన దాన్ని వడబోసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటల తాగాలి. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాని ఫాలో అవ్వండి. snoring గురక నుండి పూర్తిగా విముక్తి పొందడమే కాకుండా చక్కని హాయి అయినటువంటి నిద్రను పొంది అన్ని రకాల ముక్కు సమస్యలను కూడా మీరు తొలగించుకోవచ్చు. ఇది స్త్రీలు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఫుల్ హెల్దీ, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.